ఓం శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. స్త్రీని ఆకట్టుకునే మంత్రము స్త్రీ వశీకరణం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం అమ్మ ఇది. ఎంతటి కోపం, ద్వేషం, కంఠం ఏమైనా ఉన్నా కూడా తొలగిపోయి సర్వ ఆకర్షణ మీ దగ్గర రావడం జరుగుతుంది. చికాకులు, గొడవలు, కలహాలు, ఇతర ఏమైనా సమస్య ఉన్నా కూడా అన్ని తొలగిపోయి మీ దగ్గర రావడం జరుగుతుంది. పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం స్త్రీ ఆకర్షణ మంత్రం అమ్మ ఇది. భార్యాభర్తలకు, ప్రేమికులకు, కలహాలకు, కోపాలకు, కంఠాలకు ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారము. ఓం నమో మహాలక్ష్మీదేవి క్లీం క్లీం అముఖం శీఘ్రం వశమాయ కురుకురు స్వాహ. సర్వ ఆకర్షణే శ్రీ సర్వ ఆకర్షణే మంత్రం ప్రతిష్టం సర్వమంగళధారణం ఏకం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం స్వాహ. శత్రునాశనం, శత్రుమానం, మూలం, కంఠం సర్వనాశనం చేయడం జరుగుతుందమ్మా. ఏ సమస్యకైనా గురుగారికి ఫోన్ చేయండి, పూర్తి పరిష్కారం అనేది లభిస్తుంది మీకు. శత్రు మానము, మూలము, కంఠము నాశనము, స్త్రీ సర్వస్వాధీన మంత్రము ప్రేమికులకు, భార్యాభర్తలకు మంచిగా పనిచేస్తుందమ్మా ఇది. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యను తొలగించుకోండి.